Hello everyone, welcome to my channel. మళ్ళీ కొత్త అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసా. సో ఏంటి ఆ అప్డేట్ అండ్ అలానే ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, చెప్పేస్తాను. మన Vizag కి కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. సో ఇదైతే అందరికీ తెలుసు కదా, బేవ్యూ హోటల్ అనమాట. సో RK Beach ఆపోజిట్లో అయితే ఉంటుంది. దీని ఎగ్జిబిషన్ నేమ్ వచ్చేసి Indian Silk Gallery Expo అనమాట. ఫుల్ హ్యాండ్ మేడ్స్ అన్నీ ఉంటాయి విత్ రీజనబుల్ ప్రైజెస్లోనే. సో ఇక్కడ నేను షాప్ చేసానా లేదా అనేది కూడా మీరు ఈ వీడియోలో చూసేయండి. సో స్టార్టింగ్ నుంచి చూపిస్తా, ఎండింగ్ వరకు మొత్తం కవర్ చేసా. ఇది వచ్చేసి ఈరోజే పెట్టాను అనమాట. ఈరోజు అంటే 22 సెప్టెంబర్ రోజే వెళ్ళాను, ఫస్ట్ డేనే. సో మీకు వచ్చేసి ఈ వీడియో దాని నెక్స్ట్ డే 23 సెప్టెంబర్లో అయితే వస్తుంది, మండే. సో చూసాయండి. అండ్ ఇది వచ్చేసి 29 సెప్టెంబర్ వరకు అయితే ఉంటుంది. సో అప్పటి వరకు ఉంటాయి కదా, ఇంకా ఎవరైనా వెళ్ళాలంటే వెంటనే వెళ్ళండి. సో ఇంకా ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళండి. సో ఫుల్ కలర్ఫుల్గా అయితే ఉంది. సో మీరే చూడండి. సో ఎంట్రీ ఫీజు వచ్చేసి ఫ్రీ అన్నమాట, ఎటువంటి ఛార్జెస్ అయితే లేదు. చూస్తున్నారు కదా, నిజంగా కలర్ఫుల్గా అయితే ఉంది, బాగుందిగా. అండ్ అలానే బోర్డ్స్ కూడా ఉన్నాయి చూసారా, పైన ఏపీ అని. అలాగా అక్కడ ఆ షాప్ నేమ్, ఆ హ్యాండ్లూమ్స్ అలాగా వాటి నేమ్ ఇచ్చి దాని పక్కనే వాళ్ళ స్టేట్ కూడా ఇస్తున్నారు అనమాట. ఏపీఆ, టీజీఆ, లేకపోతే యూపీ అన్నీ ఉంటాయి కదా, అలాగా చాలా స్టేట్స్ నుంచి అయితే వచ్చారనమాట. అండ్ ఎందుకంటే చాలా స్టేట్స్ నుంచి వచ్చారు. ఇది one of the biggest Indian natural expo అనమాట. ఏ ఎక్స్పో ఫైబర్ కాబట్టి so India's biggest largest natural fibres expo. So ఇవి బాగున్నాయి కదా, ఇలా వస్తుందంట, బాగుంది కదా. 1000 రూపీస్ ఒకటి. పార్టీ వేర్కి భలే ఉంటుంది, భలే ఉంది. సింపుల్గా పట్టుకెళ్ళచ్చు, హ్యాండ్ బ్యాగ్ లాంటిది. అండ్ ఎవరికైనా గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి యూపీ నుంచి అనమాట. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేట్స్ నుంచి అయితే వచ్చారు. ఇంకా చూసారు కదా. అండ్ టైమింగ్స్ వచ్చేసి morning 11 AM to night 8 PM అనమాట. ఎవ్రీడే సేమ్ టైమింగ్సే. అండ్ పార్కింగ్ వచ్చేసి ఇంకా ఫ్రీ అనమాట, లోపల పెట్టేసుకోవచ్చు.
యాక్చువల్లీ చూడడానికి చిన్నపిల్లల డ్రెస్సులా ఉన్నాయి కదా, బట్ అది కాదు, అవన్నీ బ్లౌజెస్ శారీసే. నేను అలా అనుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇవంతా శారీసే. ఇక్కడ ఎందుకున్నాను అనుకుంటున్నారా? నాకు నచ్చిందనమాట. ప్యూర్ పట్టు శారీస్ అంట ఇది. సో నిజంగా క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. చూస్తున్నారా, ఇదంతా ప్యూర్ పట్టు శారీసే. ప్యూర్ పట్టు శారీస్ అంటే ఎక్కువ రేట్ ఉంటుందేమో అనుకుంటారు, నో అండి, 1875 అలా ఉన్నాయన్నమాట. 1600, 1700, 1800లోనే మంచి మంచి ప్యూర్ పట్టు శారీస్ అయితే ఇక్కడ వస్తుంది రీజనబుల్ ప్రైజెస్లో. చూసారు కదా, ఫ్రమ్ హైదరాబాద్ టీజీ. చూసారు, ఏ షాప్కి ఆ షాప్ పైన అయితే వాళ్ళ స్టేట్స్ వాళ్ళ హ్యాండ్లూమ్స్ నేమ్స్ అయితే రాసేసి ఉంటుంది. ఆల్రెడీ చెప్పాను కదా స్టార్టింగ్లో. అండ్ ఇది వచ్చేసి అంటే కొలాబరేషన్ are promotion అయితే కాదనమాట. మా వ్యూవర్స్కి మా సబ్స్క్రైబర్స్కి కొత్త కొత్త అప్డేట్ అయితే ఇవ్వాలి కదా, Vizag లో వచ్చినవి నాకు తెలిసిన కొన్ని అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను అనమాట, మీకు యూస్ఫుల్ అవుతాయని.
సో
సో అప్పుడు మీరు లాస్ట్ డేట్ లోపు మీరు వెళ్ళొచ్చు కదా, తొందరగా మీకు అప్డేట్ ఇస్తే. సో ఇంకా చూస్తున్నా ఒక్కొక్కటి, చూసారు కదా, ఇంకా ఒక్కొక్కటి అలా నెమ్మదిగా అలా ఒక్కొక్కటి చూస్తున్నా. దాంతోపాటు ఎలాగా మీకు చెప్పాలి కదా అని చెప్పి బోర్డ్స్ కూడా చూస్తున్నా.
చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసి ఏ ఫ్లోర్లో ఉంటే చెప్పలేరు కదా, జస్ట్ మీకు బేవే హోటల్లో అయితే ఉంటుందని చెప్పాను కానీ ఏ ఫ్లోర్లో చెప్పలేదు. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. We can go by lift అనమాట. లేదా బీచ్ని చూస్తూ స్టెప్ మీద వెళ్తాము, స్టెప్స్ మీద అంటే వెళ్ళొచ్చు. 3 ఎంట్రన్స్లు ఉంటాయి, మీకు నచ్చిన ఎంట్రన్స్ వెళ్ళొచ్చు. ఇంకా చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇవి వచ్చేసి బ్యాగ్స్ అన్నమాట. Cloth bags, hand made bags. వీళ్ళ దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇవి వచ్చేసి కింగ్ సైజ్ బెడ్షీట్స్ అన్నమాట, రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. సో చూసారు కదా, సో ఆ రేట్ అయితే చెప్తున్నారు. ఒకటి 100 నుంచి అలా 300 దాకా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి బెడ్షీట్స్ అన్నారు. బాగున్నాయి కదా, భలే ఉన్నాయి మొత్తం. సో ఇంక ఇదేంటి ఇక్కడ ఆగిపోయా అనుకుంటున్నారా? నాకు ఈ బ్యాగ్ అయితే చాలా బాగా నచ్చింది. స్లింగ్ బ్యాగ్ 200 రూపీస్ అంట, హ్యాండ్మేడ్. సో చాలా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి నేను పట్టుకొని చూస్తున్నాను కదా, అది 200 రూపీస్ వర్తే, భలే వర్త్, వాషబులే. సో తీసేసుకున్నా. సో చూసారా, బాగున్నాయి కదా. సో చూస్తున్నారుగా, ఇదే నేను తీసుకున్న స్లింగ్ బ్యాగ్. ఇంకా దాన్ని పట్టుకొని అలా అటు ఇటు తిరుగుతున్నాను అనమాట సరదాతో.
ఇంక చూసారు కదా, ఇవి సారీసే, సిల్క్ ఫ్యాబ్రిక్స్. సో నేను రీసెంట్గా అయితే తిరుమల అయితే వెళ్ళాను. నేను అంటే లేని నా సరదా అది. తిరుమల తిరుపతికి అయితే వెళ్ళాను. ఇంకా వాటి కూడా అక్కడ కూడా వ్లాగ్స్ అయితే తీసాను. నేను డే 1 డే 2 అలా వ్లాగ్స్ పెట్టాను కూడా. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి నా ఛానల్లో వీడియో ఉంటుంది, చూసేయండి. అండ్ మీరు కొత్త వారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేసేయండి, అలానే షేర్ కూడా చేసేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఈ వీడియో వాళ్ళకి కూడా యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోవాలి కదా. నాకైతే బూస్టప్ అయితే అవుతారు కదా. ఇంకా మంచి మంచి సూపర్ సూపర్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను కదా. ఇంక ఇక్కడితో షాప్స్ అయితే ఫైనల్గా కంప్లీట్ అయిపోయాయి. మేమైతే ఈ ఎంట్రన్స్ నుంచి వచ్చామని చూపించడానికి ఇక్కడ వీడియో తీసాను అనమాట. ఒకవేళ మీకు లిఫ్ట్ ఎక్కడ ఉందో తెలియకపోతే కింద సల్లాల్లో సెక్యూరిటీస్ కూడా ఉంటారు, వాళ్ళని అడిగితే చూపిస్తారనమాట లిఫ్ట్. సో చూసారు కదా, లిఫ్ట్ నుంచి నేనే వస్తున్నాను అనమాట. సో బుద్ధుడి పక్కన కూడా ఒక వీడియో తీసేసుకోవాలి కదా, సో తీసేసుకున్నాం. బాగున్నారు కదా బుద్ధుడు, కింద అక్వేరియం సూపర్. అండ్ ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి కంప్లీట్ ఉమెన్స్కి అయితే బాగా ఉపయోగ అయితే పడుతుంది. ఫుల్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అనమాట. సో ఇదంతా పార్కింగ్ ప్లేసే. సో ఫైనల్గా మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయి ఉంటుందని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయి ఉంటే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి బ్లాగ్తో కలుద్దాం అన్నమాట. సో ఇంకా అయిపోలేదు వీడియో, మళ్ళీ చెప్తాను, ఎందుకంటే నాకు బూస్టప్ అవుతారు కాబట్టి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. మళ్ళీ మంచి బ్లాగ్తో కలుద్దాం. అంతే, then take care, bye bye, thanks for watching.